Hi, hello, welcome Siri Srinivas YouTube channel. First time మా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పలావ్ అండి. పలావులో మసాలాలు తక్కువ యూజ్ చేసి ఎవరైనా ఈజీగా చేయగలుగుతారండి. ఇది ఓన్లీ 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. Pulao chicken curry, mutton curry, గోంగూర, రైతాలోకి కాంబినేషన్ బాగుంటుందండి. పలావ్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా ఒక కప్పు నార్మల్ రైస్ తీసుకున్నానండి. ఈ పలావ్కి బాస్మతి రైస్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను నార్మల్ రైస్ తీసుకుంటున్నాను. ఒక కప్పు రైస్కి 2 కప్స్ వాటర్ తీసుకోవాలండి. మనం రైస్ ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తో వాటర్ తీసుకోవాలి. ఈ రైస్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక 5 మినిట్స్ నానబెట్టుకోవాలండి. పలావ్ని ప్రిపేర్ చేయడానికి 2 పెద్ద సైజు టమోటాలు, 2 ఉల్లిపాయలు, కొత్తిమీర, 2 పచ్చిమిర్చిని సన్నగా ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోవాలి పలావ్ ప్రిపేర్ చేసుకోవడానికి. ఈ గిన్నెలో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసానండి. నేను ఈ పలావ్ని నెయ్యితోనే చేస్తాను, మీరు ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నెయ్యి హీట్ అయ్యాక ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఇది వేగాక కొంచెం ధనియాల పొడి, కొబ్బరి పొడి వేసి మసాలాలు మొత్తం బాగా వేగే వరకు ఫ్రై చేయాలి. ఫ్రై అయ్యాక ఇందులో ఇప్పుడు ఆనియన్స్, టమోటాలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటికి మసాలాలు పట్టేలా కలిపి కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మంటని సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇవన్నీ ఈ విధంగా ఫ్రై అవుతాయండి. ఇవి ఒకసారి మళ్ళీ కలుపుకొని టమోటా మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా టమోటో, ఆనియన్స్, పచ్చిమిర్చి, మసాలాలన్నీ ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనం దీనిలో 2 కప్స్ వాటర్ పోసుకోవాలండి. మనం రైస్ ముందే కొలిసి పెట్టుకున్నాం కదా, అదే కప్పుతో మనం 2 కప్స్ వాటర్ పోసుకోవాలండి. వాటర్ వేసుకున్నాక వాటర్లో సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ని మీ టేస్ట్కి తగిన విధంగా ఇక్కడే అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత దీనిపై ప్లేట్ పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ వాటర్ అంతా బాగా మరిగే వరకు 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత వాటర్ అంతా ఇలా తెరులుతూ ఉంటుంది. ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. తర్వాత దీనిలో మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ని వాటర్ వంపేసి రైస్ని మాత్రమే వేసుకోవాలి. రైస్ మొత్తం వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత దీనిపై ప్లేట్ పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత రైస్ ఈ విధంగా కుక్ అవుతూ ఉంటుంది. రైస్లోని వాటర్ అంతా ఎగిరిపోయే వరకు రైస్ని ఉడికించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా రైస్లో వాటర్ తగ్గిపోతుంది.
ఇప్పుడు దీనిపై ప్లేట్ పెట్టుకొని మంటని సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఎంతో టేస్టీగా ఉండే మన పలావ్ రైస్ రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి.